Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సంపద అంటే ఏమిటి? సంపద అంటే బంగారం, లేదంటే డబ్బులు, ఇల్లు, పొలాలు, జాగాలు, ఇవి కాదండి సంపద అంటే. సంపద అంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా, అలాగనమాట ఆరోగ్యం. సంపద అంటే ఆరోగ్యం. అది సంపదని ఎలా సంపాదించాలి, ఎలా కాపాడుకోవాలి, ఎలా ఉండాలి అనేది ఇవాళ మన టాపిక్ అన్నమాట. సంపద అంటే ఆరోగ్యం అని చెప్పాను. కానీ మనం ఏం చేస్తాం, అది తప్ప డబ్బు సంపాదించడానికి మనం ఏంటి పెట్టుబడి పెడతాం? మన హెల్త్ని, అంటే మనం శ్రమని పెట్టుబడి పెడతాం. ఒళ్ళు పై తెలియకుండా డబ్బు సంపాదించేస్తే చాలు, ఈ జాగాలు కొనిద్దామా, ఇల్లు కొనిద్దామా, ఇవి చేద్దామా అని కొనిస్తాం. దాంతో ఏమిటవుతుంది? ఆరోగ్యం పోతుంది. మరి ఆరోగ్యం ఎలా సంపాదిస్తాం? సంపాదించగలమా? ఆరోగ్యం సంపాదించగలం. ఎలాగా? మళ్ళీ సంపాదించిన డబ్బు హాస్పిటల్ పాలు పెట్టి సగం చిక్కి శల్యం అయిపోయిన తర్వాత ఆరోగ్యం వస్తుంది. పూర్తి ఆరోగ్యం వస్తుందా? ఒకసారి ఆరోగ్యం పోయిన తర్వాత రావడం అన్నది అబద్ధం, కల్లో మాట. ఎందుకంటే ఏదైనా నన్ను చూడండి, మనం ఒక మిషన్లో పార్ట్లు వేసినా ఏం వేసినా ఏమిటి, ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే. అది పాడైపోయిందంటే ఇంకో పార్ట్ వేస్తాము, అది కల్తీయే. అలా కాకుండానే ఏంటంటే మనం ముందే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన సంపద ఎలా సంపాదించాలి, సంపాదించే విధానాన్ని. కాబట్టి మనం ముందు మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ తర్వాత సంపాదన అనే దాని మీద దృష్టి పెట్టాలి ఎవరిమైనా. అది ఇది మగవాళ్ళు కానీ సంపాదించే అంటే ఎవరు డబ్బులు సంపాదించే వాళ్ళందరికీ ఇది. ఇప్పుడు మరో ఇంకోటి కూడా ఉందండి, ఆరోగ్యం గురించి సంపాదించేది. ఆడవాళ్ళు ముఖ్యంగా మన ఆరోగ్యం మీద మనం శ్రద్ధ పెట్టుకోం. ఏం చేస్తాం? ఒళ్ళు పై తెలియకుండా, అంటే కొంచెం ఓపిక ఉంది, వయసులో ఉంది, చిన్న వయసులో ఉంది, విపరీతంగా పనులు చేస్తాం. కొంతమందికేమో ఈ ఓసిడీలు ఉంటాయి, విపరీతమైన చేదస్తంతో పనులు చేస్తాం. లేదు అనుకుంటే తిండి ముందు విపరీతం పనిచేసి తిండి తినడం మానేస్తాం. మన ఆరోగ్యం అక్కర్లే, పిల్లలకి చూసాం కదా, భర్తకు చూస్తున్నాం కదా, వీళ్ళందరికీ చూస్తున్నాం, చాలులే మన ఆరోగ్యం అనుకుంటాం. కొంతమంది అస్సలు పని చేయకుండా కూర్చొని ఒకటే తింటారు. అది మన ఒంటికి ఫ్యాట్ వస్తుంది, మనం ఆరోగ్యంగా ఉండాలి కదా అనే ఆలోచన చేసుకోం. ఇది ఆల్రెడీ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చేస్తారు. ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చేస్తారు. ఎవ్వరూ కొంతమంది అస్సలు ఎక్సర్సైజ్లు అంటే వాకింగ్ చేయరు, జిమ్కి వెళ్ళరు, లేదంటే యోగా చేయరు. ఏమీ చేయకపోతేనండి మన ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? తినేసి ఇంట్లో కూర్చుంటా ఉంటే రాదు. అది ముందు అక్కడ కూడా మనం చాలా కేర్ తీసుకోవాలి. మనం తీసుకునే food healthy food plus limited food.
ఎప్పుడు ఏ టైంకి ఎంత తినాలో అంతే తినాలి. ఆకలి. అయితే ఈ సంపద గురించి చిన్న కథ చెప్తాను. అనగా అనగా ఒక ఊర్లోనేమో ఒక రామకృష్ణ గారు అని ఉండేవారు. ఆయనకి పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా డబ్బు ఉంది. 6 అడుగులు ఎత్తు అతను. 6 అడుగులు ఎత్తు, అంత డబ్బు ఉండేసరి అలా ఎక్కడ లేని దర్పాలు అందాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఏదైనా లక్ష్మీ కళ అంటాం అలాంటి వాళ్ళని చూసి. అంటే అలాగని డబ్బు లేని వాళ్ళకు ఉండదా అంటాడు, వాళ్ళకి ఉంటుంది. కానీ ఇతను ఏంటంటే స్ఫురద్రూపి అంటాం చెప్పి అలాగన్నమాట. మంచి 6 అడుగుల మనిషి, మంచి హైట్ వెయిట్ అన్నీ బాగుంటాయి. ఓ రోజు ఉన్నట్టుండి ఆయనకి ఏమిటవుతుంది, కొంచెం ఒంట్లో అయితే ఆయనకి బ్యాంకులో కోట్ల రూపాయలు ఉన్నాయి, పెద్ద బంగళాలు ఉన్నాయి, 4-5, 3 కార్లు ఉన్నాయి. సరే బాగోలేదు, హెల్త్ బాగుండట్లేదు అని డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్ళాడు. ఎంతైనా VIP కదా, అంత డబ్బున్నవాడు, అంత బిజినెస్ మ్యాన్ అయినా ఏ హాస్పిటల్కి వెళ్ళినా గబగబా చూసి మీకు ఇంత హై బీపీ ఉంది, మీ పొజిషన్ ఏం బాగోలేదు, బీపీ చాలా హైలో ఉంది, మీరు వెంటనే హాస్పిటల్ అడ్మిట్ అయిపోయారు. ఇతను అంటాడు, నేను నా ఆఫీసు నా బిజినెస్ అంతా పోతుంది, నేను ఇక్కడ జాయిన్ అయిపోతా అంటే వాళ్ళు అంటారు, మీరు బాగున్నారనుకోండి మళ్ళీ బిజినెస్ మళ్ళీ అన్నీ చేసుకోగలుగుతారు, ఈ బీపీలో హార్ట్ అటాక్ రావచ్చు, ఏమన్నా సమ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, మీరు అలా కాదు జాయిన్ అయిపోవాలి. సార్ తప్పదు కదా, డాక్టర్లు అంతా భయపెట్టినప్పుడు జాయిన్ అయ్యారు. అస్సలు అప్పుడు మొదలైంది సంపద చర్చను. అతనికి బోల్డ్ డబ్బు ఉందని చెప్పి పెద్ద ఫ్రిడ్జ్ నిండా ఎన్నో రకాల పళ్ళు ఉంటాయి, ఇంట్లో స్వీట్లు ఉంటాయి, హాట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అతను ఏం తినగలడండి? ఎండిపోయిన పుల్కాల్లాగా నూనె కూడా లేకుండా రెండో మూడో పుల్కాలు తిని ఉంటాడు అతను. ఎంత సంపద ఉండే ఏమిటి? ఆ సంపద ఎలా పోయింది? ఈ బిజినెస్ మీద చేసిన కాన్సన్ట్రేషను తన తిండి మీద చేసాడు అనుకోండి, సంపద బాగా ఉండేది కదా. ఈ సంపద ఆ సంపద కూడా ఉండేది అప్పుడు. ఈయన ఏం చేసాడు, ఎంతసేపు డబ్బు సంపాదిద్దాం డబ్బు సంపాదిద్దాం, ఈ బిజినెస్ ఆ బిజినెస్, తిన్న చోట తినలేదు, ఉన్న చోట ఉండలేదు అన్నట్టు ఈరోజు పొద్దున ఊర్లో ఉంటే సాయంత్రం ఊర్లో, రాత్రి ఊర్లో, అలా రకరకాలుగా తిరిగాడు. దాంతో హాస్పిటల్లోనే అన్ని పళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇంట్లో అన్ని స్వీట్లు ఉన్నాయి, ఐస్ క్రీమ్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, నేను తినలేకపోతున్నాను కదా అనుకునేవాడు. పాపం బాధపడేవాడు. కానీ రియలైజేషన్ రాలే మనిషికి. నేను నా హెల్త్ని చూసుకుంటూ తర్వాత ఇది చేద్దాం అనుకుంటే బాగుండేదేమో, చేసుకోలేదు. ఏముంది, అతను ఎంత లైఫ్ సపోర్ట్ మీదే బతుకుతున్నాడు అంతే. అంతే అంతే, మందుల మీద వీటి మీద తిండేమో 3 పుల్కాలు తినేసి పాపం ఏమీ లేకుండా మందుల మీద బతుకుతున్నాడు. కానీ తన ఉద్యోగం కానీ తన బిజినెస్ కానీ తన ఇదేమీ తగ్గి, మనం బతికే ఓ భవనం అయితే ఆరోగ్యం దాని బేసిక్ అండి. అసలైంది బేసే లేకపోతే నువ్వు భవనం ఎంత ఎత్తు కట్టావనుకో ఏముంది, పునాదే లేకపోతే కూలిపోతుంది. ఇక్కడ అదే జరిగింది ఆయనకి పాపం. అయింది, హాస్పిటల్ అడ్మిట్ అయిపోయాయి కదా. అడ్మిట్ అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ అవుతుంది. అంటే మరి అప్పట్లోనేమో జనరల్ వార్డులు, స్పెషల్ వార్డులు ఉన్నాయి. ఏదో మొత్తం మీద అతని పక్కనే ఒక రైతులు అంటే అతను కూడా వచ్చి జాయిన్ అయ్యాడు. పక్క రూమ్లోనో ఎక్కడో జాయిన్ అయ్యాడు, అదే హాస్పిటల్లో రైతు కూడా జాయిన్ అయ్యాడు. వీళ్ళిద్దరికి ఎలా ఏర్పడిందో ఏర్పడింది, పరిచయం ఏర్పడింది. ఇది రైతుకి ఏంటి, చక్కగా రైతుకు కూడా కొంచెం ఏదో అనారోగ్యం వచ్చింది అనుకోండి, పెద్దగా ఏం లేదు, కొంచెం ఎందుకైనా ఉంటుంది అనేట్టు జాయిన్ చేశారు. బీపీలో షుగర్లో ఏమీ లేవు ఆయన అయిపోయింది. కొంచెం వయసు రీత్యా వచ్చిన అనారోగ్యం అది. డాక్టర్లు అన్నారు ఒక రోజు ఉండి వెళ్ళిపోతే చాలు, 2 రోజులు చాలు అన్నారు. సరేనా. ఇతను బాగా ఫ్రెండ్స్ అయ్యారు. అయితే ఏమంటే ఫ్రెండ్స్ అవ్వడం అంటే మామూలుగా పలకరించుకుని అంతే. రోజు ఇతను కోసమని ఈ రైతు కోసం ఎంతమంది వచ్చేవారు అట, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఊర్లో అందరూ, ఊర్లో వాళ్ళు, చుట్టాలు, పిల్లలైతే చెప్పేవద్దు, నాన్న నాన్న అంటూ అందరూ పిల్లలు, కోడళ్ళు, మన వాళ్ళు అందరూ వస్తున్నారు, తాత తాత అని మనవాళ్ళు. ఇలాగ అతను ఉండి ఎవ్వరూ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే ముందు నుంచి నువ్వు డిగ్నిటీ మెయింటైన్ చేసావు కదా, నీ ఆరోగ్యం చూసుకోలేదు, నలుగురిలో కలవలేదు. ఈయనేంటి ఒక పల్లెటూరులో ఉన్నాడు కానీ పల్లెటూరు జనానికి అందరికీ మంచివాడుగా, మంచి పేరుగా, అందరి తల్లో నాలుగులాగా అయిపోయాడు. అందుకే ఇతను చూడడానికి అందరూ వచ్చారు. అప్పుడు ఇతను మంచం మీద పడుకొని అనుకుంటాడు, చూసావా ఇదేనా నా జీవితం, ఎన్ని కోట్లు సంపాదించాను, ఇంత ఆస్తుంది, నన్ను చూడడానికి ఒక్కళ్ళు రావట్లేదు, ఇతను చూడడానికి ఎంతమంది వస్తున్నారో, ఇతను ఎంత అదృష్టవంతుడో ఇలా అనుకొని చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఇతడికి అప్పటికి జ్ఞానోదయం అయింది. ఈ ముసలతన్ని చూసి ఇతను ఓ రోజు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈయన ఇంకా 15 రోజులు 20 రోజులు ఉండాల్సి వచ్చింది హాస్పిటల్లో. చాలా బాధపడ్డాడు. అయ్యో నా బతుకు ఇలా అయిపోయింది, నేను ఇలాగ అయిపోయి నేను బాధపడుతూ బాధపడుతూ ఉన్నాడు పాపం. ఆఖరికి ఇతనికి ఎలాగో మనశ్శాంతి, తనకి తన మనోధైర్యం చెప్పుకొని ఇక నుంచి నేనేం చెయ్యాలంటే నా ఆరోగ్యాన్ని నేను చూసుకోవాలి, నా మందులు జాగ్రత్తగా వేసుకొని, ఇక్కడ దాకా పాడైపోయిన ఆరోగ్యం మళ్ళీ రాదు కాబట్టి ఉన్న మళ్ళీ ఆరోగ్యాన్ని మళ్ళీ జాగ్రత్తగా తెచ్చుకోవాలి నేను అనుకున్నాడు. అక్కడి నుంచి తను జాగ్రత్తగా తెచ్చుకొని తను చక్కగాను తన ఆరోగ్యాన్ని బాగు చేసుకుని హాస్పిటల్లో వాళ్ళు చెప్పినట్టుగాను అన్నీ ఫాలో అయ్యి జాగ్రత్తగా ఇంకా హాస్పిటల్లో ఉంటూ తన ఆరోగ్యం తను మెరుగుపరుచుకుంది. ఇతని జీవితం ఏమిటి? డబ్బు గెలిచిన జీవితం కాదు, ఆరోగ్యం ఓడిపోయిన జీవితం అయిపోయింది ఇతనిది. అప్పుడు ఇతను హాస్పిటల్లో కూర్చొని ఉన్నాడు. ఆరోగ్యం ఉందనుకో మనస్ఫూర్తిగా నవ్వగలుగుతాం, హాయిగా ఎంతో నవ్వుతాం. డబ్బుతోటి నవ్వు కొనుక్కుంటున్నాం అంతే కదా. ఇప్పుడు ఎవరో పెద్ద పెద్దవాళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్ ఉన్నారు, వచ్చారు మనసులో లేపైనా వాడిని పలకరించాలి, వాళ్ళకి షెకండ్ ఇవ్వాలి, అన్నీ చేయాలంటే హాయ్ హాయ్ కమ్ కమ్ అంటూ నవ్వుతూను ఆహ్వానం పలకాలి. మనసులో లేపైనా నవ్వుతూ ఆహ్వానం పలకాలి. అది నవ్వు కొనుక్కున్నట్టే కదా.
ఈ పేదవాడు ఉన్నారు కదా, ఇప్పుడు ముసలితను హాస్పిటల్ ఉండేవాడు కదా, అతని కోసం ఎంతమంది వస్తే మనసారా నవ్వుకుంటూ ఎంతో చక్కగాను ఇతను 2 రోజుల్లో బాగా అయిపోయి వెళ్ళిపోయాడు. అతను 15 నెల రోజులు ఉండిపోయాడు. రెండింటికి తేడా తెలుసుకున్నాడు. అమ్మో నేను కూడా ఇంక నుంచి నవ్వుకోవాలి, నవ్వు కొనకూడదు అని అనుకో. అప్పుడు అతనికి అతని తాత చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఏంటి తాత వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు, మేము ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే బస్సులు ఎక్కేవాళ్ళం కాదు, అప్పుడు బస్సులు నడిచేవి కాదు, మేము నడిచేవాళ్ళం, అందుకే మాకు ఆరోగ్యం బాగుంది. ఇప్పుడు మనుషులకి ఏమైంది, బస్సులు నడుస్తున్నాయి, మనుషులు ఎక్కుతున్నారు, మనుషులు నడవట్లేదు కూడాను, ఎక్సర్సైజులు లేవు, అందుకు అలా ఆరోగ్యాలు ఇప్పుడు ఆరోగ్యాలు పాడైపోతున్నాయిరా బాబు అని ఇది చిన్నప్పుడు తాత చెప్పిన మాటలన్నీ ఇతను గుర్తుకొస్తున్నాయి ఒకటి ఒకటి. మేము ఒక ఊటీ నుండి ఊరకొండ దాకా నడిచేవాళ్ళం, కానీ ఇప్పుడున్న మీ పిల్లలందరూ ఊపిరి తీసుకుందుకే ఓపిక లేనంత నీరసంగాను అంత బలహీనంగాను ఉన్నారు రా అని చెప్పారు. ఎందుకంటే మీరు ఆరోగ్యం కోసం ఏం పెట్టుబడి పెట్టట్లేదు, కేవలం సంపద డబ్బు కోసం అంటే వేటి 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 వెనకాతల పరిగెడుతున్నారో మీకు అర్థం కావట్లేదు. మీ సంపద ఫస్ట్ ఆరోగ్యం. మాలాగా ఆరోగ్యంగా ఉండడానికి ఇన్ని కొన్ని చిట్కాలు ఉన్నాయి, అవి చేస్తేనే మీరు బాగుపడతారు. మీ సంపాదన వెంట పరిగెడితే ఎప్పటికైనా అనారోగ్యాలు వస్తాయి. అందుకని ముందు అందే అంటారు ఎప్పుడైనాను, ఇంట గెలిచి రచ్చగలమని. ముందు మీ ఆరోగ్యం చూసుకున్న తర్వాత బయటికి వెళ్ళి మీరు గెలుపు సాధించాలి అని చెప్పారు. మీరు సంపాదించిన డబ్బు మీ కుటుంబానికి మిగులుతుంది, కానీ మీరు ఓటమి చవి చూస్తారు. అదే మీరు ఆరోగ్యంగా ఉన్నారనుకో, మీ పిల్లలకి ఇచ్చిన సంపద అదేనండి. ఇవాళ రేపు పిల్లలు సర్వీసులు చేయడానికన్నా ఎవరికి ఓపికలు ఉండవు, ఫస్ట్ టైంలు కూడా ఉండవు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ భవిష్యత్తులు అలాగ ఉంటాయి. కాబట్టి అందుకు ఆరోగ్యం కాపాడుకోండి అని తాతగారు మందులా తీసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆహారం అందరం అలాగే తీసుకుంటున్నాం ఇంచుమించుగాను, ఎక్కువ అన్నం తినం, ఇంతే అన్నం డైట్. ఎందుకంటే ఓ పక్క ఒళ్ళు వస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తినకూడదు, లేదా ఒబెసిటీ ఉన్న వాళ్ళు అన్నం తినకూడదు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కొన్ని కూరలు తినకూడదు, ఇలా రకరకాలు అనమాట. మందులాగా ఆహారం తీసుకోకండి, మందులు ఆహారంలా తీసుకోకండి. రెండు ఇంత బాగా చెప్పాడు చూడండి, మందులాగా ఆహారం తీసుకోకండి, ఆహారంలాగా మందు తీసుకోకండి. ఎందుకు? దానివల్ల మీ బాడీ పాయిజన్ అయిపోతుంది తప్ప ఏమీ లేదు. దీనివల్ల ఏంటంటే మీరు చేయవలసినవి మెడిటేషను, ఇలా రకరకాలు చెప్పాడు. యోగా చేయండి, మెడిటేషన్ చేయొచ్చు, లేదంటే ఎవరికి తోచింది ఎవరికి ఏది చేయగలదండి. ఇది ఒకళ్ళు సలహా ఇస్తే చేసేది కాదండి. ఊరికనే మాట్లాడినంతే ఎవరికంటే ఎవరి హెల్త్ బట్టి, ఎవరి బాడీ ఎంత ఎవరికి దేన్ని సహకరిస్తుందో. కొంతమందికి యోగాకి, కొంతమందికి జిమ్కి, కొంతమంది వాకింగ్కి, కొంతమంది ఇంకా ఏవో ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఇవాళ రేపు ఏవి చెయ్యాలన్నా మనకి రాదు అనుకుంది కూడా లేదండి, అన్నీ యూట్యూబ్లో దొరుకుతున్నాయి. ఇవన్నీ చేసుకుంటూ మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆహారాన్ని ఆహారంలా తీసుకుందాం, మందుని మందులా తీసుకుందాం. అంతేగాని ఇట్నుంచి అటు ఎప్పుడూ చెయ్యొద్దు. చేసినందువల్ల మనం పిల్లలకి ఏమి ఇస్తున్నాం?
ఆ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాం. మన అనారోగ్యంగా అంటే మనశ్శాంతి లేకుండా చేస్తున్నాం. అదే అనుభవంగా నేను ఇవాళ చెప్తున్నాను మీకు. చెప్పాను మీకు లాస్ట్ టైం ప్రతి వీడియోలో నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకు అంటే మీరు కూడా జాగ్రత్త తీసుకుంటారని. 1 మంత్ దాటిపోయింది కదా నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇప్పటికి ఇంకా నేను పూర్తిగా కోలుకోలేదనే చెప్పాలి. పిల్లలు పాపం వాళ్ళ మొహాలు చూస్తే నేను బయటికి ఇలా నవ్వుతూ తిరుగుతున్నాను. మా పిల్లలు కూడా అమెరికా నుంచి వచ్చున్నారు కాబట్టి నా వాళ్ళ మొహాలు చూస్తే నాకు జాలేస్తూ ఉంటుంది. ఇదేమి నేను కింద సంవత్సరం దాకా నేను వీళ్ళందరికీ చెప్పాను, ఇప్పుడు నేను ఇన్ని చెప్పించుకుంటున్నాను అనే ఒక బాధ పట్టుకు చాలా ఎక్కువ ఉంది. దాంతోపాటు పిల్లలు ఏమన్నా ఇక్కడ పడుకుంటే అమ్మ ఎందుకు పడుకున్నావు అమ్మ, నొప్పి ఉందా అమ్మ, కోడళ్ళు వచ్చేసి ఆ కొడుకులు వచ్చేసి మనం ఎందుకు నీ కాలు రాయమంటావా, ఇవన్నీ అడిగేసరికి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను నేను. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరూ ఇది మళ్ళీ ఫేస్ చేసినప్పుడే ఈ బాధలు తెలుస్తాయి. ఇదివరకు నాకు మా పెద్దవాడు మా అమ్మమ్మలో వాళ్ళు చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ ఈరోజు నేను ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నాను చూసారా. ఇది మీరు ఈ సమస్యలు తెచ్చుకోకండి. ఇప్పటికే పెద్దవాళ్ళమైనా సరే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. ఇది కాబట్టి ఇవాళ నుంచి మీరు ఒక పని మొదలెట్టండి. ఏం పని మొదలెడుతున్నారో, ఎవరు ఆరోగ్యం కోసం ఏం మొదలెడుతున్నారో కామెంట్లో చెప్పండి సరదాగా. నాకు తెలియని ఏమన్నా ఉన్నాయనుకోండి, నేను కూడా మీ దగ్గర చూసి నేర్చుకుంటాను. అన్నీ నాకే తెలుస్తాయి, నాకేముండదు కదా. మీరు ఎన్నో రకాలు ఉన్నాయండి భూమి మీద, నాకు తెలిసినవి చాలా కొంచెం, నేను కొంచెం కొంచెం చెప్తున్నాను. మీ ఎవరేం చేస్తున్నారో కామెంట్లో పెట్టారనుకోండి, అది నేను ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నా కోసం, నా హెల్త్ కోసం మీరు అందరూ పెడతారని ఆశిస్తున్నాను. మంచి ఆలోచన ఏంటంటే ఎదుటివారి గౌరవం లేకున్నా నువ్వు గౌరవించు, ఎందుకంటే నువ్వు ఇచ్చే గౌరవం నీ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఇదండి మంచి ఆలోచన. మంచి ఆలోచన కూడా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.